హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న సాయంత్రం వ్లాగ్, అంటే నైట్ నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఇదైతే నిన్న సాయంత్రం అంటే నైట్ టైం వచ్చేసి 8:30 9 అవ్వొస్తుంది, అంటే 8:45 అవుతుంది. ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని ఏంటి అంటే రైస్ అయితే తీసుకున్నాను అనమాట. రైస్లో కొంచెం నల్ల నల్లగా ఉన్నాయన్నమాట, అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా పిల్లలిద్దరితో మాట్లాడుకుంటూ, పిల్లలైతే ఇప్పుడు ట్యూషన్ నుండి అయితే వచ్చారు 8:30కి. ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళు నేను ముగ్గురం కలిసి షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా మార్నింగ్ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేయలేదండి, ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేయాలి. ఇంకా ఫస్ట్ అయితే నేను కర్రీ అయితే ఈరోజు టమాటా చారు చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించాను. ఇంకా టమాటా చారు అయితే తొందరగా అవుతుంది. ప్లస్ మార్నింగ్ రైస్ ఉందన్నమాట. మార్నింగ్ రైస్ కొంచెం చల్లగా ఉంటది కదా, ఇంకా మనము వేరే ఏ కర్రీ చేసినా కూడా అంత ఇష్టంగా తినలేము. అందుకని టమాటా చారు చేసామనుకోండి ఇష్టంగా తింటాము అని చెప్పేసి. అది కాక చాలా రోజులు అయిందండి టమాటా చారు చేయక. ఈ మధ్యలో టమాటా రేట్స్ పెరగడం వల్ల టమాటాలు చాలా పొదుపుగా వాడుకోవాల్సి వచ్చింది. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు టమాటా చారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు కూడా రేట్స్ ఉన్నాయనుకోండి, కానీ మా వారు ఒక 5 days back 2.5 kg అయితే తెచ్చారని చెప్పాను కదా ఒకటేసారి. ఆ తెచ్చిన వాటిలలో కొన్ని అయితే కొంచెం మెత్తబడ్డాయి అనమాట. వాటిని ఇప్పుడు నేను చారులాగా చేస్తాను వేస్ట్ అవ్వకుండా. ఇంకా చిన్నోన్నైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేయమన్నాను, వాడైతే మెల్లిగా వేసేస్తున్నాడు. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ తీసి దాంట్లో వేసేసాం అనుకోండి, ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేసేసుకోవచ్చు. నా పని అయిపోయే లోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మార్నింగ్ చేయలేని పనులన్నీ నేను షాప్ దగ్గర వచ్చిన తర్వాత నైట్ పడుకునే లోపు అయితే చేసేసుకుంటానండి. ఇంకా నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు ఇలా పిల్లల హెల్ప్, మా వారి హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత రైస్ అయితే కడిగి, ఇదిగోండి రైస్ అయితే కడుగుతున్నాను. ఒక 2-3 టైమ్స్ కడగాలి. దాంట్లో చిన్న చిన్న బ్లాక్గా పురుగులు ఉంటాయి కదండి, అవైతే వచ్చేసాయి అనమాట రైస్లోకి. మేము ఒకటేసారి 2 క్వింటాల్ అయితే తెచ్చి పెట్టుకున్నాం కదా, ఇంకా దాంట్లో పురుగు పట్టినట్టుగా అయిపోయినాయి అనమాట. ఇంకా వాటిని నేను చెరగాలంటే నాకు చెరగడానికి కూడా సరిగా రాదు. ఇంకా అందుకని నేను ఒక 2-3 సార్లు వాష్ చేసామనుకోండి అవన్నీ పోతాయి అనమాట. ఇంకా అందుకని 2-3 సార్లు కడుగుతున్నాను రైస్ని అయితే. కొంచెం స్టాక్ పెట్టాం కాబట్టి అలా అయినాయి అనమాట. లేదంటే మేము మంత్లీ మంత్లీ తెచ్చుకునే రైస్ అయితే అలా ఉండవు. ఇవి వడ్ల బియ్యం కదా, ఎప్పుడో తెచ్చుకున్నాం కాబట్టి అవి అట్లా స్టాక్ పెట్టేసరికి పురుగు పట్టినాయి అనమాట.
పురుగు పట్టకుండా కూడా చేస్తారంట. కానీ ఇంకా అవి ఆ బస్తాలు అయితే ఓపెన్ చేయడానికి లేవు కాబట్టి నేను అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి రైస్లోకి వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ కూడా అయిపోయినాయి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంకా వాటర్ అయితే తెప్పించుకోవాలి. ఎందుకంటే మేము 2 బాటిల్స్ ఒక రోజు తెచ్చామనుకోండి, మాకు 2 రోజులు అయితే అవుతాయి అన్నమాట. ఇంకా తాగడానికి అవే, తర్వాత రైస్ పెట్టుకోవడానికైనా కర్రీస్లోకి, రైస్లోకి, ప్రతి దాంట్లోకి వంటల్లోకి అదే వాటర్ వాడతాము, తాగడానికి అదే వాటర్ వాడతాము. నల్ల వాటర్ అయితే అసలు వాడమన్నమాట. మేము ఉండేది ఇటు సైడ్ మేడ్చల్ సైడ్ కాబట్టి ఇటంతా వచ్చే వాటర్ అంతా బాగుండదు కాబట్టి మేము వాటర్ కొనుక్కొనే తాగుతాము. వంటల్లోకి కూడా అదే వాటరు. ఇంకా ఇంతకుముందు అంబర్పేటలో ఉన్నప్పుడు అయితే మంజీరా వాటర్ వచ్చేటి. ఇక్కడ కూడా మంజీరా వాటర్ వస్తాయి కానీ ఎందుకో ఎవరు తాగరనమాట. ఇంకా ప్రతిదీ మేము ప్రతి దానికి కొనుక్కొనే వాడతాం అనమాట వాటర్ అయితే. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ అయ్యే లోపు అయితే నేనైతే టమాటాలు అవన్నీ ఉన్నాయి కదా, అవైతే కట్ చేసి పెట్టుకొని తొందరగా చారు అయితే చేసిస్తాను. ఇంకా మా వారు వచ్చే లోపు ఇంకా చెయ్యాలి. అయితే మార్నింగ్ నేను చిక్కుడుకాయ కర్రీ చేశానండి. కానీ ఇంకా మా వారికి బాక్స్ పెట్టాను, కానీ మా వారు అస్సలు తినలేదంట. తినే టైం లేకుండే, అంటే వాళ్ళకి కూడా సీజన్ టైం అనమాట. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి బిల్స్ బాగా వస్తూ ఉంటాయి, ఫుల్ బిజీ బిజీగా ఉంటారు. ఇంకా తినే టైం లేకుండే హడావిడి ఎక్కువ ఉండే, అందుకని నేను తినలేదు అని చెప్పేసి ఫోన్లో చెప్పారనమాట. ఇంకా రాగానే టమాటా చారు అంటే చాలా ఇష్టం అనమాట. వేడివేడిగా టమాటా చారుతో తింటారు అని చెప్పేసి వచ్చేలోపు చేద్దామని చెప్పేసి కొంచెం షాప్ దగ్గర నుండి కూడా కొంచెం ఒక అరగంట ముందే వచ్చేసాను, లేదంటే 9:30కి అట్లా వచ్చేదాన్ని. ఇంకా తను వచ్చే లోపు ఇంకా చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే రైస్ పెట్టేసిన తర్వాత టమాటాలు అయితే తీస్తున్నాను. టమాటాలు అయితే కొన్ని కొన్ని మెత్తగా అయిపోయాయి అనమాట. అంటే మరీ మెత్తగా కాలేదు కానీ కొన్ని కొన్ని ఒకటి రెండు అయితే చాలా మెత్తగా అయిపోయాయి. ఆ ఒకటి రెండు మెత్తగా ఉన్నాయి, ప్లస్ కొన్ని మంచివి తీసి అయితే చారు చేద్దాము అనుకుంటున్నాను. మళ్ళీ వాటిని ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టామనుకోండి ఇంకా మరింత ఖరాబ్ అవుతాయి. ఇంత రేట్స్ పెట్టి మనం వెజిటేబుల్స్ కొని మళ్ళీ పడేయడం ఎందుకండి, అందుకని నేను ఇలా చారు లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అది కాక మనకి తొందరగా అవుతుంది, ప్లస్ టమాటా చారు అంటే పిల్లలకి కానీ మా వారికి కానీ నాకు కానీ చాలా ఇష్టం అనమాట. అది ఇప్పుడైతే టమాటా చారు అయితే చేద్దామని టమాటాలు అయితే తీసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఫాస్ట్గా చేయాలనుకుంటే ఫాస్ట్గా చేసేస్తానండి. కానీ నేను ఎప్పుడైనా కూడా పనంతా అయిపోయే లోపు అస్సలు కూర్చోను సరిగా. కూర్చున్నాను లేదా పడుకున్నాను అని అంటే ఇంక అస్సలు లేవనండి. అంటే మార్నింగ్ నుండి మధ్యాహ్నం, అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు షాప్లో స్టిచ్చింగ్ చేసి వస్తాను కదా, అలసిపోయినట్టుగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ పడుకున్నాను అనుకోండి అస్సలు లేవాలనిపించదు, ఇంకా వంట చేయాలనిపించదు. అందుకనే నేను అస్సలు కూర్చొని పడుకోను అనమాట. రాగానే వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ముందు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. రాగానే వంట రెండు, ఇప్పుడు రైస్ తర్వాత కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి, తర్వాత సింక్లో ఉన్న గిన్నెలు కడిగేసి, ఇల్లంతా ఊడ్చేసి, బట్టలు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్లో వేసేసుకొని ఇంకా వంట కంప్లీట్ అయిపోతుంది. ఇవన్నీ చేసుకునే లోపు వంట కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంది అనగా ఇంకా కదా ఫ్రెష్ అప్ అయిపోతాను. ఫ్రెష్ అప్ అయిపోయేలోపు అది ఆ 5 మినిట్స్ గడిచిపోయి వంట కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత మేము తినేస్తాం అనమాట. నేను ఇలానే చేస్తాను. మళ్ళీ మధ్యలో పడుకున్నాను అనుకోండి అస్సలు లేవాలనిపించదు. ఎందుకో తెలియదు, తల తిరగడం వల్లనో ఏమో తెలియదు, నాకు పడుకున్నానంటే ఇంక అస్సలు లేవాలనిపించదు. తల కిందికి వాంచానంటే చాలు ఇంకా తల తిరిగినట్టు అయ్యి ఏదో లాగా ఉంటది. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏంటి అంటే మార్నింగ్ టైంలో తిరిగినట్టు అవుతుంది నాకు, అసలు లేవాలనిపించట్లేదా. నిన్న నేను వీడియోలో పెట్టాను కదండి. దానికైతే ఏమనంటే గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా అలా తిరిగిద్దంట, తల తిరిగిద్ది, వేడి నీళ్ళు తాగండి సిస్టర్ అని చెప్పేసి పెట్టారు. నాకు కూడా తెలిసింది, అంటే అలా వేడి నీళ్ళు నార్మల్గా అయినా వేడి నీళ్ళు తాగాలంట. నేను కొన్ని రోజులు అయితే వేడి నీళ్ళు తాగాను మార్నింగ్, అంటే గోరువెచ్చటి నీళ్ళు తాగేదాన్ని. ఈ మధ్యలో మాత్రం ఆఫ్ చేశాను అనమాట, ఈ మధ్యలో తాగట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆ సిస్టర్ అయితే చెప్పారనమాట, ఏమో ఒకవేళ అలాంటి ప్రాబ్లం వల్ల కూడా నాకు ఇలా అవుతుందో ఏమో, ప్రతిదీ నేను ట్రై చేస్తూ ఉంటానండి ఎవరు చెప్పినా కూడా. ఎందుకు అంటే నా హెల్త్ సిచ్యువేషన్ అలా ఉంది కాబట్టి ఎవరు చెప్పిన టిప్ అయినా నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఎందుకంటే ఏ టిప్ వల్లనైనా నా హెల్త్ బాగుంటుందేమో అని నేను ఆ హోప్తోనైతే ట్రై చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు చెప్పిన టిప్ అయితే ఫాలో అవుతాను. మార్నింగ్ టైంలో గోరువెచ్చటి నీళ్ళు అయితే తాగడానికి ట్రై చేస్తున్నాను, తాగుతాను కూడా ఖచ్చితంగా. ఎందుకంటే నేను హెల్త్ అలా సఫర్ అవుతున్నాను ఆ హెల్త్ వల్ల కాబట్టి. నేను ఈ ఏజ్లో నాకు రావాల్సిన ప్రాబ్లమ్స్ కావవి, హెడ్ఏక్ సంబంధించినవి కానీ ఇలా కానీ వస్తున్నాయి దీనివల్ల. ఎందుకంటే నేను అంత హార్డ్ వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు వస్తున్నాయేమో అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఇంత హార్డ్ వర్క్ చేయొద్దు అనుకుంటూనే ఉంటాను, కానీ చేయాల్సి వస్తుంది. ఇంకా రెస్ట్ అనేది నాకు ఎప్పుడు దొరికిద్దో తెలియదండి. నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఇంత చేసినా కూడా ఏంటి ఇంకా మా పొజిషన్ ఇలానే ఉంది అని అనిపిస్తుంది అనమాట. నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా కదా, మా వారు కూడా నన్ను నువ్వు ఇలానే చెయ్యి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చెయ్యి అని చెప్పేసి ఎప్పుడూ నన్ను ఫోర్స్ చేయలేదు. నా ఇష్టంగా నేనే చేస్తున్నాను. నన్ను ఎవరు చేయమని చెప్పేసి అన్న వాళ్ళు లేరు. నాకు నేనుగా ఖాళీగా ఉండకూడదు అని చెప్పేసి చేస్తున్నాను అంతే. దాన్ని అంటే నీకు ఇష్టమైతేనే కుట్టు, లేదంటే కుట్టకు, హెల్త్ చూసుకో అని చెప్పేసి ఎప్పటికప్పుడు మా వారు నాకు చెప్తూనే ఉంటారు. నేనే అస్సలు వినకుండా చేస్తూ ఉంటాను. నాకు నేనుగా బిజీ అయిపోతూ ఉంటాను అనమాట. అది నా మిస్టేకే, ఎవరి మిస్టేక్ కాదు. ఎవరి వల్లనే నేను ఇంత హార్డ్ వర్క్ చేయట్లేదు. కానీ మొత్తానికైతే అస్సలు ఖాళీ అనేది దొరకట్లేదండి. షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా మస్తు బిజీ బిజీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇంట్లో పని, తర్వాత మధ్యాహ్నం షాప్, ఇంకా మార్నింగ్ షాప్కి వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో వంట పని, ఇంట్లో పనులు, ఇవన్నీ ఇంకా రొటీన్. ఇప్పుడు సీజన్ టైం కాబట్టి ఇంకా మరింత బిజీ అయిపోయింది. అదే నార్మల్ టైంలో అయితే కొంచెం తక్కువనే ఉంటుంది.
కొంచెం మెంటల్ టెన్షన్ కూడా ఉంటుందండి. ఎందుకంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ఉండదు అనుకుంటారేమో కానీ ఖచ్చితంగా ఉంటుంది. టైంకి కస్టమర్స్కి ఇవ్వాలి, ఆ టైంకి కస్టమర్స్కి ఇవ్వకపోతే వాళ్ళు ఏమైనా అంటారేమో అని. ఎవరైనా ఏమైనా అంటారని కాకపోయినా మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి టైంకి ఇచ్చేటట్టే చూసుకోవాలి. అలాంటప్పుడే మనం తీసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా ఎవరికైనా ఒక రోజు ముందే ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎంత నేను ఒక్కదాన్ని కుట్టినా కూడా టైలరింగ్ విషయాలు మాత్రం అస్సలు తగ్గను అనమాట. ఎప్పుడు నా హెల్త్ బాగుంటే చాలు, నేను హ్యాపీగా కుట్టుకోవాలనే చూస్తూ ఉంటాను. ఇలా ఇప్పుడైతే కర్రీ అయితే చేసేస్తున్నానండి. కర్రీ చేసేసే లోపు ఇంకా రైస్ కూడా అయిపోతుంది. ఆ పక్క స్టవ్ చిన్న స్టవ్ అస్సలే చిన్నగా వస్తుందంటే ఇంకా అందులో అది అసలు పని చేయట్లేదు. ఇంకా భయం భయంగానే స్టవ్ అంటే గ్యాస్ లీక్ అవుతుందేమో టెన్షన్తోనే నేనైతే గ్యాస్ పైన అయితే వంట చేస్తున్నాను. ఇంకా ఆ స్టవ్ పెట్టి చూద్దామంటే అస్సలు కుదరట్లేదు. అందుకని ఇంకా దీనిపైనే చేసేస్తున్నాను. ఇంకా అది మారుస్తామా లేదా అనేది కూడా నాకు క్లారిటీ లేదు. ఈ సిలిండర్ మరి సిలిండర్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమా అర్థం కావట్లేదు. సిలిండర్ ప్రాబ్లమే అనిపిస్తుంది, ఎందుకంటే దీనికి బాగానే వస్తుంది, దీనికి కూడా కొంచెం లీక్ అవుతూ ఉంటుంది అనమాట. అయినా కూడా వంట చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే ఇంకా ఆ స్టవ్ చిన్నగా వస్తుంది కదా, దీని మీద అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా రైస్ ఆల్రెడీ ఉడికిపోయింది, అంటే నీరు మొత్తం దిగడానికి కొంచెం 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించాలి కదా, అది పక్కన పెట్టేశాను. కొంచెం తక్కువ వచ్చిన ఫ్లేమ్ సరిపోద్దని అటు షిఫ్ట్ చేసి ఇటు మళ్ళీ కర్రీ అయితే చేస్తున్నాను. మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ కొంచెం లైట్గా ఉంది, అంటే కొంచెం ఒకరికి సరిపోద్ది, ఇంకా అది ఎవరైనా వేసుకోవచ్చు. టమాటా చారు అనుకోండి, దాంట్లో మిక్స్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. అండ్ నిన్న ఏమంటారు, నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో నేను తమ్నేల్ అనేది కొత్తగా ట్రై చేశాను. ఎలా ఉందనేది కూడా చెప్పండి. అంటే ఈ మధ్యలో చాలా మంది అలానే ట్రై చేస్తున్నారు కదా, నేను కూడా రీసెంట్గా అలా ట్రై చేశాను. మరి మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అప్డేట్ అవుతూనే ఉండాలి. ఇప్పుడు మనం ఒకటే తీరుగా చేసామనుకోండి, ఆ వీడియోస్ అనేది ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. అందులో ముఖ్యంగా నేను ఈ మధ్యలో చేసే వీడియోస్ అన్నీ కూడా ఎందుకో తెలియదు అస్సలు ముందుకే వెళ్ళట్లేదు. మరి నేను చేసిన మిస్టేక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిన్న నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఏంటి ఇలా అవుతుంది అసలు వీడియోస్ అనేది ముందుకు వెళ్ళట్లేదు, వ్యూస్ అస్సలు రావట్లేదు, హెల్త్ బాగాలేకపోయినా బాగున్నా నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా పెడుతున్నాను కానీ అస్సలు ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి. ఇంకా మీకు తెలుసో తెలియదా కానీ నేను దాదాపు యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వడానికి కోసం నేను ఎంతగానో కష్టపడుతున్నానండి. మరి నాకంటే వరస్ట్గా పెట్టే వాళ్ళ వీడియోస్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి, చాలా వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు. మరి నేను ఇంత కష్టపడుతున్నా, నేను ఇంత చేస్తున్నా కూడా ఎందుకు ఇలా అవుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
కానీ ఎప్పటికప్పుడు నేను అప్డేట్ అవుతూనే ఉన్నానండి. మనము వీడియోస్ పెట్టడంలో కానీ ప్రతి విషయంలో నేను యూట్యూబ్ని అస్సలు నెగ్లెక్ట్ చేయలేదు ఎప్పుడు. కానీ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా నేను యూట్యూబే ముందు అనుకున్నాను. ఎందుకంటే నాకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి నాకు చాలా ఇష్టం అండి. అంటే యూట్యూబ్లో నాకు ఒక గుర్తింపు రావాలి, నేను అనుకున్న లక్ష్యాన్ని నేను చేరుకోవాలని ఎప్పటికప్పుడు మోటివేట్ అవుతూనే ఉన్నాను. నా గోల్ ఏంటనేది మీ అందరికీ చెప్తూనే ఉన్నానండి. నాకైతే 1 lakh subscribers రావాలి, నాకు సిల్వర్ ప్లే బటన్ రావాలి అనే ఒక హోప్తోనైతే నేను ఎదురు చూస్తున్నానండి. నాకు అది ఎప్పుడు వస్తుందా, నేను అసలు దాన్ని చూస్తానా లేదా అనేది నిజంగా నాకేమీ అర్థం కావట్లేదు. నిజంగా యూట్యూబ్ నుండి డబ్బులు వస్తాయా లేవా అనేది మీ అందరికీ తెలుసు. డబ్బులు వస్తాయి, కానీ నాకు డబ్బులు ఎంత ముఖ్యమో డబ్బుల కన్నా కూడా నాకు ఆ సిల్వర్ ప్లే బటన్ అనేది నాకు చాలా చాలా ఇష్టం అండి. దానికోసమే నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా నేను వీడియో అనేది పెడుతున్నాను. నా గోల్ని నేను రీచ్ అవుతానా లేదా అనేది నాకేమీ అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, ఏంటి ఇంత కష్టపడినా కూడా అస్సలు రీచ్ అనేది లేదు, అస్సలు పెరగట్లేదు, అసలు అవుతుందా లేదా అనేది నేను ఆలోచిస్తూ ఉంటాను. కానీ కొన్ని కొన్ని ఛానల్స్ చూసినప్పుడు, వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు నేను ఇంకా మోటివేట్ అవుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. కానీ ఎప్పటికీ కానీ సక్సెస్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నాను. ఆ సక్సెస్ అయ్యేంత వరకు కూడా నేను అస్సలు వదిలిపెట్టదలుచుకోలేదు. సక్సెస్ చూసిన తర్వాతే నేను ఛానల్ ఆపేయడమా లేదా కంటిన్యూ చేయడం అనేది చూస్తానండి. నాకు అంత ఇష్టం అనమాట. నా ఇష్టాన్ని నేను ఎప్పటికైనా సక్సెస్ చేసుకోగలుగుతాను అన్న హోప్తోని ముందుకు వెళ్తున్నాను. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంటే నాది ఇంకా అది కొంచెం తొందరలోనే అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సక్సెస్ అయిన వాళ్ళకి మీరు లైక్ చేసినా చేయకపోయినా మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళ కొంచెం వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు. మీరు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి ఇల్లంతా చిమ్మేస్తున్నాను. ఇంకా డస్ట్ అయితే ఉంది కదా, అంతా ఎక్కువ అయితే ఏం లేదు కానీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి అప్పటికే టమాటా చారు రైస్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం అయితే తినేసేయాలి. మా వారు కూడా వచ్చేసారు. ఇదిగోండి మా వారు వచ్చేసిన తర్వాత మేమైతే డిన్నర్ అయితే చేసేసాము. అప్పటికే టైం వచ్చేసి 9:45 అలా అవుతుంది. ఇంకా ఇప్పుడున్న కొంచెం చారు అదంతా ఉంటే వేరే బాక్స్లో పెట్టేశాను. రైస్ కూడా ఉంది కదా, ఆ రైస్ను కూడా వేరే బౌల్లోకి పెట్టేసి ఇప్పుడైతే ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకొని కిచెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచేసరికి ఇంకా కిచెన్ అంతా నీట్గా ఉంటుంది, రీఫ్రెష్గా బాగుంటుంది అనమాట మనకి చూడడానికి కూడా. మళ్ళీ మనం మార్నింగ్ లేవగానే వంట చేసుకోవడానికి చాలా పాజిటివ్గా ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడైతే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే రైస్ అయితే ఈ బౌల్లో పెట్టేసి ఇంకా సింక్లో ఉన్న కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఇప్పుడు తిన్న ప్లేట్లు ఈ బౌల్స్ ఇవన్నీ కూడా కడిగేసి పెట్టుకుంటాను.
టైం వచ్చేసి అప్పటికే 10 వస్తుంది, ఇంకా 10 కాలేదు. ఇంక ఇప్పుడైతే ఇవి కంప్లీట్ చేసే లోపు 10 అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇది కంప్లీట్ చేసుకొని నేనైతే పడుకుంటానండి. ఈరోజు కట్ చేసుకోవాల్సిన బ్లౌజులు అయితే ఉన్నాయి, కానీ నేను కట్ చేయట్లేదు. ఎందుకంటే ఇక రేపు సండేనే కదా, కొంచెం మార్నింగ్ వీలైతే మార్నింగ్ కట్ చేసి పెట్టుకుందాము అనుకొని, ఇంకా రోజు ఎలాగో బిజీ బిజీగానే ఉంటుంది కదా, కొంచెం అలా రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి. ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటాను ఫస్ట్. తర్వాత కిచెన్ ఆల్రెడీ నేను స్టవ్ అయితే కొంచెం క్లీన్ చేసుకున్నాను ఇంతకుముందు వంట కంప్లీట్ అయిపోయిన తర్వాతనే, అది వీడియో అని పెట్టలేదు. ఇప్పుడు ఇంకా అక్కడ సింక్ దగ్గర కానీ ఇవన్నీ తోమేసిన తర్వాత సింక్ దగ్గర ఇంకా కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా ఒకసారి లైట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే వంట అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంతకు ముందు అయితే ఎప్పటికీ ఇలానే చేస్తాను, ఇప్పటికి కూడా అంతే. నేను నైట్ టైంలోనే అంత పని అంతా కంప్లీట్ చేసుకొని మార్నింగ్ వరకు ఏం పని ఉండకుండా ఓన్లీ వంట మాత్రమే చేసుకునేటట్టుగా అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటాను కిచెన్ అంతా. అప్పుడు మనకి తొందరగా అయిపోతుంది. మనం వంట చేయడానికి కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ పనులు సింక్లో గిన్నెలు ఇవన్నీ ఉన్నాయనుకోండి అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు. అరే పని ఇంత ఉందా అని చెప్పేసి టెన్షన్ అయిపోతుంది అనమాట. ఆ టెన్షన్కి ఏం చేస్తామో ఏమో కూడా తెలియదు. మనం అనుకున్న పనులు కూడా టైంకి కంప్లీట్ అవ్వవు అనమాట. అందుకనే ముందుగా నైటే ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను నేను. ఇంకా పిల్లలైతే పక్కేసుకుంటున్నారు, వాళ్ళైతే పడుకుంటున్నారు, నేనైతే పడుకోమని చెప్పేసి అన్నాను. ఇంకా కొంచెం టమాటా చారు అయితే కొంచెం కారం ఎక్కువ అయిపోయేసరికి మా వారు కారం కారం అన్నారు. ఇంకా అందుకని చిన్నోడితో పెరుగు తెప్పించాను, కొంచెం పెరుగన్నం తినమని. మరి తింటారో లేదో తెలియదు, చూడాలి. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిపోయింది, కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్కి ఏ పని ఉండదు, డైరెక్ట్గా వంట చేసేసుకోవచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసుకుని అయితే నేను పడుకుంటాను అనమాట డైలీ. ఇంకా ఈ మధ్యలో అసలు చూపించట్లేదు కదా, ఈ రోజు చూపిస్తున్నాను. మీకు టైం చూపిస్తాను చూడండి. ఇదిగోండి 10 నిమిషాల తక్కువ 10 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేసాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.